Welcome to J P News.
అంటే ఎక్కడికన్నా వెళ్ళాలంటే అమౌంట్ ఉన్నా లేకున్నా ఆధార్ వల్ల వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఉమ్, బాగుందా?
ఇది బాగుంది.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు.
నమస్తే, welcome to J P News. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీ బస్సుల సర్వీసులు రిలీజ్ చేశారు. మన ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఒకటి స్త్రీల వరకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించున్నారు. అమ్మ, ఇప్పుడు దాకా మీ బస్సు ఎక్కావా ఎప్పుడైనా?
ఎక్కడ ఈ పొద్దు ఎక్కిన
ఈ పొద్దే ఎక్కినావా? ఏం చెప్పి ఎక్కారు మీకు బస్సులో? మీకు బస్సులో ఫ్రీ అని చెప్పారా ఎట్లాగా?
ఊరిలో కొట్టించినారు ఛార్జీల
ఏమిటంటే అంతకుముందు టికెట్ ఎంత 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 కొంటున్నావు నువ్వు?
ముప్పై
ముప్పై రూపాయలు పోను రాను. ఇప్పుడు
పోనే ముప్పై
ఏ ఊరికి?
కొమ్మరిపల్లి నుంచి ఆడికి.
కమ్మూరుపల్లి నుంచి ఆడికి వెళ్తున్నావు. ఎట్లా ఇచ్చారు మీకు టికెట్? జీరో డబ్బులు కొట్టున్నారు దీంట్లో. ఇక్కడ ఇక్కడ ఎటువంటి టికెట్ తీసుకోకుండా ఆధార్ ఆధార్ కార్డు మీద టికెట్ కొడుతున్నారు. మీదమ్మా, మీరు నువ్వు టికెట్ తీసుకున్నావయ్యా? నువ్వమ్మా నీ ఆధార్ కార్డు నీ ఆధార్ కార్డు తీసుకున్నావు. ఫ్రీ టికెట్ ఫ్రీ బస్సు ఇచ్చారు. ఇప్పుడు దాకా ఈ మూడు రోజుల్లో ఏమన్నా బస్సు ఎన్నిసార్లు ఎక్కుంటావు?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం ఎక్కావు. ఓకే. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
వెంకటగిరి.
వెంకటగిరి అన్న. ఎక్కడి దాకా వెళ్తున్నారు?
కాళహస్తి.
కాళ. ఓకే. మీదమ్మా?
వెంకటగిరి.
వెంకటగిరి. ఎక్కడికి వెళ్తున్నావు?
కాళహస్తి.
కాళహస్తికి వెళ్తున్నావు. డబ్బులు ఏం తీసుకోవాలా టికెట్కి?
ఆహా, లేదు.
ఫ్రీగా తీసుకున్నాను. ఫ్రీ. మీరమ్మా ఇంకా టికెట్ తీసుకోలేదా? తీసుకో. ఇదండి. మీరు ఎక్కడి దాకా వెళ్తున్నారు మేడం?
కాళహస్తి.
కాళహస్తికి వెళ్తున్నారు. ఇదేనా ఫస్ట్ టైం ఎక్కడం ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత? ఇంతకుముందు ఏమైనా ఎక్కారు మళ్ళీ నిన్న కానీ మొన్న కానీ?
లేదు, ఇప్పుడు నిన్న ఎక్కాం.
నిన్న ఎక్కారా? నిన్న ఎక్కడికి వెళ్ళారు?
బాలాపల్లికి, వెంకటగిరి.
బాలాయపల్లి గారు. అక్కడ టికెట్ తీసుకున్నారా?
లేదు లేదు, ఫ్రీగానే.
టికెట్ తీసుకోవాలా? ఆధార్ కార్డు చూపించారా? ఓకే. నిన్న ఏమన్నా మొన్న ఏమన్నా ఎక్కారా బస్సు మీరు?
ఫస్ట్ డే ఎక్కాము.
ఫస్ట్ డే అట్లా ఎట్లా అనిపిస్తుంది ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత?
ఓకే, బాగుంది.
అంటే మీరు అంతకుముందు బస్సు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు?
చాలా అయ్యేదండి. ఇప్పుడు ఓకే. అంటే ఎక్కడికన్నా వెళ్ళాలంటే అమౌంట్ ఉన్నా లేకున్నా, ఫోన్పేలో ఉన్నా లేకున్నా ఆధార్ వల్ల వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది బాగుంది.
బాగుందంట.
బాగుంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగానే పెట్టారు.
బాగుందండి.
మీరమ్మా ఎక్కడి దాకా వెళ్ళావు?
వెంకటగిరికి వచ్చాం. ఏలవేడు మా ఊరు.
మీ ఊరు ఏతలూరా?
ఏలవేడు.
ఏలవేడు. ఇప్పుడు వెళ్తున్నావా?
ఆ, పొద్దున వచ్చాం, ఇప్పుడు వెళ్ళిపోతాం.
పొద్దున్న అప్పుడు టికెట్ తీసుకున్నావా?
ఆ, ఫ్రీగానే తీసుకున్నాం.
ఫ్రీగా తీసుకున్నావు. ఎట్లా అనిపించింది నీకు ఫ్రీగా తీసుకుని ఫ్రీగా బస్సులో వచ్చేటప్పటికి?
బాగానే ఉంది.
బాగుందా? అంటే ఎంతమంది టికెట్ డబ్బులు ఖర్చు పెడుతున్నాము, ఇప్పుడు డబ్బులు పెట్టట్లేదు కదా, ఎట్లా ఏ ఫీలింగ్ ఉంది?
ఉమ్, బాగానే ఉంది.
బాగానే ఉంది.
మీరు మీరు తీసుకున్నారమ్మా టికెట్?
తీసుకున్నాం.
తీసుకున్నారా? మీరు అంతకుముందు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు?
మేము ఎక్కడికి
నీకు నీకు ఎట్లా ఉందమ్మా పెద్దామి?
మా మాకేం ఫ్రీ బస్సు సంతోషమే సార్ మాక. కాకపోతే అది మగవాళ్ళ కాడ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఫ్రీగా పెడితే మంచిది అనిపిస్తుంది నా మనసుకు.
మంచిగా చెప్పారు, బాగానే ఉంది. కరెక్టే, మీరు చెప్పడం కూడా బాగానే ఉంది.
ఇప్పుడు అంటే అంత ఆడవాళ్ళకి పెట్టారు కదా, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు మగవాళ్ళకు అది కూడా ఫ్రీగా పెడితే బాగుంది అనిపిస్తుంది.
అది కూడా అరవై ఏళ్ళ పైన వాళ్ళకి మగవాళ్ళకి పెడితే కూడా బాగుంది అనిపిస్తా ఉంది.
అవును.
ఇప్పుడు దాకా ప్రయాణం చేస్తున్నావు బస్సుల్లో, డబ్బులు ఇచ్చి ప్రయాణం చేస్తున్నావు. ఇప్పుడు డబ్బులు లేకుండా ప్రయాణం చేస్తున్నావు. అప్పుడు దానికి దీనికి వ్యత్యాసం మీకు ఎట్లా అనిపిస్తుంది?
అమ్మ సంతోషం సార్. నలభై మిగిలిన మిగిలింది మాకు జగన్ కాలనీలో దిగాల.
నలభై రూపాయలు ఫోన్ రాను, ఫోను ఇరవై, రాను ఇరవై రూపాయలు, నలభై రూపాయలు.
రాని ఇరవై.
నీదమ్మా పెద్దామే?
మాది పల్లంపేట. ఇదే టికెట్ తీసుకున్నాము, ఆధార్ కార్డు.
ఎట్లా ఉంది మీరు ఫ్రీ బస్సులో పోతా ఉంటే?
ఏదో లేకపోయినా కూడా ఎక్కేస్తారు, ఏడకు పోయేసి వచ్చేస్తారు, పోతా ఉంటుంది.
అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అయినా కూడా ఎక్కేయచ్చు అనమాట.
ఆడికాడికి అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఇప్పుడే వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకు ఆడవాళ్ళకే కదా ఇచ్చుండేది ఫ్రీ టికెట్, మాకు డబ్బులు పెట్టి పోవాలి కదా అని అంటున్నా.
అందుకని మిమ్మల్ని పురమాయిస్తున్నారా? సరేనా. ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
అంటే టికెట్ లేకుండా ప్రయాణించడం ఎంత, ఇప్పటికి ఎన్నిసార్లు ఎక్కుంటారు మీరు? అంటే మొన్న పెట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఇదే ఫస్ట్ టైం
మీరు వెళ్తున్నారా వస్తున్నారా?
వెళ్తున్నాను.
ఇప్పుడు వెళ్తున్నారు,
వచ్చేటప్పుడు వచ్చాను, ఫ్రీగానే వచ్చాను.
ఫ్రీగానే వచ్చారు. ఎట్లా ఆధార్ కార్డు చూపించారా?
ఆధార్ కార్డు చూపించు.
ఏమన్నా అడిగారా వాళ్ళు?
ఏం అవడం లేదు,
అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది గవర్నమెంట్ ఈ ప్రభుత్వం పెట్టిన తర్వాత?
బాగుంది.
బాగుందా? అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది ఇప్పుడు బస్సు, ఫ్రీ బస్సు మీరు ప్రయాణం చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
బాగుంది.
బాగుందా? ఈ ప్ర
చాలా బాగా అనిపిస్తా ఉంది.
ఇదే ఫస్ట్.
మేము డైలీ ఎంప్లాయీస్ అన్నమాట. డైలీ వచ్చి వెళ్తా ఉన్నాం. మాకు ఇలా ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల చాలా అమౌంట్ సేవ్ అవుతా ఉంది. చాలా హ్యాపీగా కూడా ఉంది.
ఎక్కడ ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు మీరు?
మేము రాపూర్లో చేస్తున్నామండి.
ఓకే, రోజు ప్రయాణం చేస్తారు.
రోజు ప్రయాణం చేయాలి.
అంటే రోజుకి ఒక రోజుకి ఎంత మిగులుతుంది మీకు?
మాకు ఎయిటీ రూపీస్ మిగులుతుందండి.
Eighty rupees. Eighty rupees ఎట్లా అవసరం నిమిత్తం మీకు కుటుంబానికి ఉపయోగపడుతుంది?
Eighty rupees. అవును, వేరే దానికి యూజ్ అవుతుంది. IT నెలకి ఎలాగైనా ఫోర్ థౌజండ్ ఛార్జెస్కే అవుతుంది. ఆ, ఈ పథకం రావడం వల్ల మాకు ఛార్జెస్ అన్ని సేవ్ అవుతున్నాయి. మంచిగా అనిపిస్తుంది. Thank you C M sir.
Okay, మీరమ్మా?
మా Mummy.
Thank you.
Me mummy అయినా? అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అని అనిపిస్తా ఉంది ఇప్పుడు?
బాగుంది సార్, కానీ ఇదే ఫస్ట్ టైం ఎక్కడము. కానీ రెండు రోజుల క్రితం మాత్రం బస్సు ఆపట్లేదు సార్.
ఎక్కడ ఆపట్లేదు అంటారు?
అది ఎక్కువ లేడీస్ ఉంటే ఆపట్లేదు. వాంపల్లి ఆపలేదు సార్ రెండు రోజులు. వీళ్ళకే మామూలుగా ఆర్టీసీ వాళ్ళకే చెప్పాలి సార్ మీరు.
అదే
కానీ సీఎం సార్ బాగా చేశారు.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు?
సార్, నేను ఈ రోజు యూనివర్సిటీ దగ్గర పనుండి కొంచెం తిరుపతికి వెళ్తున్నాను. జర్నీ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంది సార్. యాక్చువల్ గా నేను భయపడ్డాను, అంటే ఫ్రీ కదా, ఎక్కువ మంది జనాలు అలా క్రౌడీగా ఉంటదేమో అనుకున్నాను, చాలా కంఫర్టబుల్ గా ఉంది.
ఆ. ఉమ్.
ఆ చార్జ్ లేకుండా అనేది ముఖ్యంగా లేడీస్ కి ఇది చాలా యూజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ప్రతి రూపాయి ఇంపార్టెంట్. ఈ రోజున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి అయితే ఆ ఆ రూపాయిని కూడా వాళ్ళు సేవ్ చేసుకోవడం, వాళ్ళ పిల్లలకి ఏదైనా అవసరం అయితే ఖర్చు పెట్టుకోవడము, అలా వాటికి ఉపయోగపడుతుంది.
ఆ. ఆ. ఆ.
ఇది చాలా యూస్ఫుల్ గా ఉంది సార్. Thank You.
okay. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు?
రేణిగుంట నుంచి వెంకటగిరికి వచ్చాం సార్.
వచ్చారా? వచ్చేటప్పుడు టికెట్ తీసుకున్నారా?
లేదు sir, free bus first time ఇది.
free bus కానీ ఉంది. అంటే రేణిగుంట నుంచి ఇప్పుడు వెంకటగిరికి ఎంత ticket?
Seventy rupees sir.
Seventy rupees. రాను డెబ్బై రూపాయలు, పోను డెబ్బై, అంటే నూట నూట నలభై రూపాయలు మిగిలింది.
పోండి సేవ్ బాగుంది.
సరే, ఓకే. మా మీరు చెప్పండి, టికెట్ తీసుకున్నారా మీరు?
లేదు సార్, మేము తీసుకున్నాం.
ఇంకా టికెట్ తీసుకోవాలా? ఇదేనా ఫస్ట్ ప్రయాణం చేయడం?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
అవును.
ఎట్లా అనిపిస్తుంది టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేయడం అంటే?
మాకేం బాగా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది, బాగా హ్యాపీగా ఉంది అది.
ఆ. మీరు పెట్టండి పెద్ద, మీరు చెప్పండి ఎట్లా ఉంది?
అదే అలా మా ఆరోగ్యం బాగా లేకుంటుంటే ఇక్కడికి వచ్చి చూపించుకున్నాను సార్.
ఆ.
బస్సు ఫ్రీ బస్సు ఎక్కొచ్చినాను సార్.
ఉమ్.
ఫ్రీ బస్సు ఎక్కొచ్చిన రాజులపాలెం.
ఏ ఊరు మీది? రాజులపాలెం. ఎంత టికెట్ అక్కడి నుంచి ఇక్కడికి?
అక్కడ నలభై రూపాయలు మాకు అప్పు అప్పుడు ఇస్తామనింది.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఉచితంగానే ఈ రోజు ఎక్కినాను సార్.
ఉమ్. ఆ.
ఈ రోజు ఎక్కినా ఉచితంగా.
ఈ రోజైనా రావడం?
నేను ఈ రోజే వచ్చింది.
చూపెట్టుకున్నారు హాస్పిటల్లో?
చూపించుకొని వెళ్ళిపోతున్నాను సార్.
ఉమ్. ఆ. మీరు చెప్పండి అమ్మా, మీరు ఇదేనా ఫస్ట్ టైం ఎక్కడ మీరు బస్సు?
నార్మల్గా నేను శారీస్ బిజినెస్ చేస్తాను.
ఉమ్.
మాది అత్తగారు ఈ ఊరు.
ఉమ్.
అమ్మగారింటికి శారీస్ తీసుకెళ్ళి సేల్ చేసేదాన్ని.
ఉమ్.
నార్మల్గా వన్ మంత్కి ఒకసారి వెళ్ళేదాన్ని. టూ హండ్రెడ్ అలా అవుతుంది కదా ఛార్జెస్. ఇప్పుడు ఫ్రీ కాబట్టి వీక్లీ వన్స్ వెళ్ళిపోదాం డిసైడ్ అయినా.
వీక్లీ వన్స్ ప్రయాణం చేస్తున్నారా?
ఎక్కడ
ఇదే ఫస్ట్ టైం ఎక్కడ? ఇదే. ఎంత ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు మీరు?
తిరుపతికి వెళ్తున్నా.
తిరుపతికి వెళ్తున్నారు. టికెట్ తీసుకున్నారా?
ఇంకా తీసుకోవాలా.
ఇంకా తీసుకోవాలా?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. ఏం చేస్తుంటారు మీరు?
జాబ్కి వెళ్తే కంపెనీ,
జాబ్కి వెళ్తుంటారు. ఎక్కడ జాబు?
డిస్ట్రిక్ట్ కంపెనీ ఉంది కదా అక్కడ.
ఆ, అక్కడికి వెళ్ళేదానికి ఎంత టికెట్?
ఇప్పుడు తిరుపతి ఇక్కడ ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు, తిరుపతికి వెళ్తున్నా.
ఆహా.
ఇక్కడ నుంచి ఎనభై తొంభై అనుకుంటా ఛార్జ్.
ఉమ్. అంటే ఇప్పుడు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తా ఉంటే ఎలా అనిపిస్తుంది?
ఫ్రీ.
బాగుంది. సరే.